Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. Welcome welcome to Aarilli sriJyothi vasu srinu vlogs. Thank you so much. ఈ వీడియో ఫుల్గా చూడండి, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి. వన్ గ్లాస్ మినపప్పు తీసుకున్నాను, తోలు మినపప్పు. ఈ మినపప్పు నేను నా ఉదయం మార్నింగ్ నానబెట్టుకున్నాను. ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు బియ్యం త్రీ గ్లాసెస్ ఇప్పుడు బియ్యం నానబెట్టుకున్నాను. ఒకే ఒక టబ్లో వేసుకున్నాను కొంచెం ఒక డబరాలో. అలాగే పచ్చి బియ్యం ఒక త్రీ గ్లాసెస్, మొత్తం సిక్స్ గ్లాసెస్ బియ్యం వేసుకున్నాను. క్వాంటిటీ మీకు చెప్పాలని చేస్తున్నానండి, ఇంకేం లేదు. అలాగే సాఫ్ట్గా ఎలా చేసుకోవాలి, ఒక రైస్ కూడా ఒక five hours rice one hour extra నాన్న చాలు, బాగుండిద్ది. ఇంకా ఎక్స్ట్రా నానినట్టయితే వాటర్లో వేసి ఫస్ట్ బాగా కడిగేసి రెండో టైం మళ్ళీ వాటర్ వేసుకోవాలి, అప్పుడే నీట్గా బాగుంటాయి. అలాగే మీకు వీలైతే కొంచెం చిటికెడు మెంతులు కూడా వేసుకోండి బియ్యంలో, కానీ ఇంట్లో లేవు, నేను అందుకే వేయలేదు. రెండు ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టిన తర్వాత చూడండి, నేను మినపప్పు క్లీన్గా నీట్గా ఎలా కడిగేసి పెట్టుకున్నానో ఇలా నీట్గా క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. అక్కడక్కడక్కడ చిన్న చిన్నవి ఉన్నాయి, ఉన్నా పర్వాలేదు, మంచిదే హెల్త్కి. తోలు మినపప్పుతో చాలామంది ఈ మినపప్పు యూజ్ చేయరు, ఎందుకో ఏమో తెలియదు, దొరకదు అనుకుంటా. కానీ ఇదే హెల్త్కి చాలా మంచిదండి. తోలు మినపప్పుతో వడలు వేసుకుంటే చాలా బాగుంటాయి. మేము డైలీ తోలు మినపప్పే యూజ్ చేస్తాము. అలాగే నేను ఇడ్లీకి దోశకి నేను గ్రైండర్ వేసుకున్నానండి. చాలా బాగా మెత్తగా సాఫ్ట్గా నలిగేంత వరకు ఉంచుకోవాలి. తో మినపప్పు కాబట్టి మెత్తగా సాఫ్ట్గా నలిగితే చాలా బాగుంటుందండి. మెత్తగా నలిగిపోయింది. నేను ఒక ఒక టబ్లోకి తీసుకున్నాను, కుక్కర్లోకి తీసుకున్నాను కొంచెం. మొత్తం తీసేసుకుని తర్వాత రైస్ కడిగి పెట్టుకోవాలి కదా, రైస్ కూడా కడిగేసి నీట్గా కడిగేసి పెట్టుకున్నానండి. వీటిని గాలించుకోవాలి కూడా, కిందన రాళ్ళు ఉంటాయి జాగ్రత్తగా. పప్పు తోలు మినపప్పు కూడా అలాగే గాలించుకోవాలి. గాలించుకోవడం అంటే పైకి అలా దేవేసి పెట్టుకోవాలండి, చాలా బాగుంటుంది. అప్పుడు రాళ్ళన్నీ పోతాయి. అలాగే రైస్ కూడా బాగా సాఫ్ట్గా గరగరగా నానబెట్టుకో అదే బాగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా అంత సాఫ్ట్గా కాదు, అంత గరగర కాదు, మిడిల్లో ఒక మన చేయితో టచ్ చేస్తే చాలు, అలాగ వస్తే చాలు, చాలా బాగుండిద్దండి ఇడ్లీ కార దోశకి. నేనైతే గ్రైండ్ చేసుకున్నానండి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకుని రెండు ఒకే దాంట్లోకి ఒకే డబరాలోకి వేసుకున్నాను, కుక్కర్లోకి వేసుకున్నాను. రెండు బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. అలా కలుపుకున్నట్టయితే బాగా కింద పైన బాగా కొట్టాలి, చేతితో బాగా కలపాలండి. కలిపితే ఇడ్లీకి దోశకి చాలా బాగుండిద్దండి. ఇలాగ నేను కలుపుతూ కలుపుతూ ఒక చిన్న టబ్లోకి తీసుకున్నాను. అలాగే ఒక డబ్బాలోకి తీసుకున్నాను, స్టీల్ డబ్బాలోకి ఆర్ ప్లాస్టిక్ డబ్బాలో తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఇలా కలుపుతూ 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 బాగా కలపాలండి. కలిపితే దాని టేస్ట్ అండ్ కొంచెం పులుపు కూడా వచ్చింది ఎక్స్ట్రా. చూడండి, ఇలాగా నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో కొంచెం తీసుకున్నాను, కొంచెం కొంచెమే వేసానండి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెడతాం కదా, అది నా మీదన పొంగకుండా ఉండాలంటే కొంచెం కొంచెమే వేసుకోవాలండి, అప్పుడే పొంగకుండా ఉంటాయి. ఇప్పుడు నేను ఇదే మా మా ముద్దతో నేను మార్నింగ్ మళ్ళీ ఇదే దోశ వేస్తున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా మెల్స్గా ఉంటాయి. దోశ వేసేటప్పుడు ఒక చిన్న ఉల్లిపాయతో ఆయిల్ పోసుకోండి ఆ దోశ పెనం పైన, చాలా బాగుండిద్దండి. చూడండి నేను చేసిన ఆరు గ్రైండర్ వేసుకున్నాను కదా, ఆ ముద్ద ఎలాగుందో చూడండి, ఎలాగుంది. ఆ దోశ వేసుకున్నాను. దోశ వేసుకుని పక్కకు తీసుకుని పెట్టుకోవాలి. అలా పెడితే చాలా సాఫ్ట్గా బాగుండిద్ది. దీనికి కాంబినేషన్ ఏంటంటే పల్లి చట్నీ, చాలా టేస్టీగా చాలా బాగుండిద్దండి పల్లీ చట్నీ. మీలో ఎంతమందికి ఇష్టం పల్లీ చట్నీ? ఒక చిన్న కామెంట్ చేయండి. ఇదిగోండి దోశ రెడీ, welcome. చూడండి టేస్ట్ కూడా చాలా బాగుండిద్దండి, సాఫ్ట్గా చూడండి ఎంత మెలుసుగా బాగున్నాయి చూడండి. మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. అలాగే ఇడ్లీ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగున్నాయో. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఇడ్లీ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా మెల్స్గా బాగున్నాయి కదా. మీ ఇంట్లో కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. నేను వేసిన క్వాంటిటీకి నాకు బాగా సరిగ్గా ఇడ్లీ ఆర్ దోశ చాలా బాగా వచ్చాయండి. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye friends అందరికీ.